డాక్టర్ గారు.
ఉమ్, కూర్చో కూర్చో.
డాక్టర్ గారు, నాకు ఈ పొట్ట తగ్గాలండి.
పొట్ట తగ్గాలి. ఉమ్? పొట్ట తగ్గాలి, పొట్ట తగ్గాలి.
పొట్ట తగ్గాల్సింది నాక ఈయనకే. అటు ఇటు తిరుగుతాడు పొట్ట తగ్గిస్తానని చెప్పి.
వారంలో తగ్గిస్తా. డౌటా నీకు? నీకు పొట్ట తగ్గాలి. ఉం? నీకు పొట్ట తగ్గాలి కదా? ఉహు. ఉహు. మన వల్ల కాదు ఇవన్నీ. ఇది ఒక వారం ఆడు, దీంతో పాటు ఆటలు కూడా ఆడు. వారం తర్వాత కనపడు.
ఖతం.
సరే డాక్టర్, వారం ఆగి కనపడతాను.
Bye bye, tata, good bye.
One week later.
They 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 C C C వెయ్యండి. నీ అనుకున్నాడు. ఎయ్యి, నా దగ్గర బుల్లెట్లు లేవు, ఎయ్యి వెయ్యండి. నమస్కారం డాక్టర్.
అన్నీ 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 నా దగ్గర బుల్లెట్లు లేవు. ఊరే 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 అని చచ్చా. ఆ, ఏందయ్యా వీళ్ళు ఒకళ్ళు ప్రశాంతంగా ఆడుకుని ఆడుకొని ఇట్లా. ఏందయ్యా కూర్చో.
డాక్టర్, అన్ని మందులు వాడుతున్నా కానీ ఇంకా నా పొట్ట తగ్గలేదు డాక్టర్.
పొట్ట తగ్గలేదా? నేను ఇచ్చిన మందులతో పాటు ఆటలు కూడా ఆడావా?
ఆడుతున్నా డాక్టర్, వాలీబాల్, క్రికెట్, ఫుట్బాల్ అన్నీ ఆడుతున్నా డాక్టర్ ఫోన్లో.
నేను ఆడమందే ఫోన్లో కాదు, గ్రౌండ్లో.
డాక్టర్
ఏయ్, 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 ఈడు పక్కన ఉన్నాడు. ఏయ్, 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 ఇటు వచ్చాడు, ఇటు వచ్చాడు, చెట్లలో ఉన్నాడు. ఏయ్, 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 అని. వీళ్ళు మారరు ఇంకా. ఇన్ని, ఇన్ని, ఇన్ని. నెయ్యిరా, నెయ్యిరా.